పోయిన సంవత్సరం లాస్ట్ లో Avani Sudhi చల్లేసి ప్లాంజిమా సూక్ష్మక్ష ప్లే చేసి కొంచెం పర్లేదు అనిపించిందండి.
ఆ!
ఈ సంవత్సరం మిరపమళ్ళకి స్టార్టింగ్ నుంచే చూద్దాము డిఫరెంట్ కనపడిందిగా అని చెప్పేసి నాలుగు ప్యాకెట్లు తీసుకున్నానండి రెండు ఎకరాలకి.
ఆ!
ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ చల్లానండి ఆ మూడు పెళ్ళకి. ఆ ఎక్కువ పడిన దానికి బాగా డిఫరెంట్ గానే వస్తుంది. నెక్స్ట్ వచ్చేలోకి అండి చూద్దాం అసలు దానికి దీనికి డిఫరెంట్ కానొచ్చిద్దా లేదా అని ఒక రైతు తొమ్మిది మళ్ళు ఉంటే ఒక ఆరు మళ్ళకి చల్లానండి, ఒక మూడు మళ్ళకి చల్లలేదండి.
మూడు మళ్ళకి ఆపారు.
చల్లని దాని డిఫరెంట్ దాదాపు ఒక ఫిఫ్టీన్ డేస్ దాదాపు ఉన్నట్టుగా కనపడుతుంది. నా ఆలోచన అయితే ఎకరానికి రెండు కేజీలు చల్లితే ఇంకా బాగుండిద్దని నాకు. అది ఇరవై ఆరో తారీఖు నాటాం, ఈ ఇరవై తొమ్మిదో తారీఖు నాటాం. ఒక మూడు రోజులే గ్యాప్ ఉంది. అవి దాదాపు రేపేలింట్లో కటింగ్ వచ్చింది, ఏమో ఇంకా పది రోజులు పట్టిద్ది. ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ చల్లగలిగితే బాగుంది. ముందు హైట్ కాదు క్వాలిటీ కూడా బాగుంది. ఇప్పుడు ఆ పెడ ఆ పెడ క్వాలిటీకి దీనికి కొంచెం డిఫరెంట్ ఉంది. నిరుడు నేను రెండు ఎకరాలు పెడితే కలుపుకు రెండున్నర లక్ష అయినాయండి. ఇప్పుడు ఈ రెండు ఎకరాలకి ఇప్పుడు నాకు విత్తనాలు నాటిన దాంతో నిన్నటిదాకా కలిపి లక్ష రూపాయలు అయినాయి. ఈ ఏడు పెట్టుబడి అయితే బాగా తగ్గిందండి. లాస్ట్ ఇయర్ రెండు ఎకరాలకు కనీసం పది కట్టలు చల్లానండి. ఈ సంవత్సరం ఒక మూడు కట్టలు చల్లా. లాస్ట్ ఇయర్ ఇంత క్వాలిటీ లేదు, ఈ సంవత్సరం క్వాలిటీ బాగుంది.
అదే.
ఎవరన్నా పోయే వాళ్ళు చూసినా నారు వచ్చిన వాళ్ళు అయితే వెనక్కి వెళ్ళడం లేదండి.
ఆ!
బస్సులు ఎక్కువైనా సరే బుక్ చేసుకుంటాను.
హ్మ్.
ఆల్రెడీ ఒక రెండు మూడు లక్షలు బుక్ చేశానండి. మా లెక్క అయితే అండి నారు మిరప మడిలో నారు నలభై ఐదు రోజులు కటింగ్ వస్తే క్వాలిటీ ఉండద్దండి. యాభై రోజులకి అరవై రోజులకు వస్తే రాదు. కరెక్ట్ గా ఇది వాడితే నలభై రోజులు కట్ నలభై రోజులకే కటింగ్ వస్తుంది.
కటింగ్ వస్తుంది.
ఇది వాడంది ఇప్పుడు ఇది యాభై రోజులకు కూడా రాదండి కటింగ్కి. వాడటం వల్ల అయితే బాగా యూజ్ ఉంది.
హ్మ్.
కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు.
వాడుకో.